ధనమెచ్చిన మదమెచ్చును, మదమెచ్చిన దుర్గుణంబు మానక హెచ్చు. ధనముడిగిన మదముడుగును, మదముడిగిన దుర్గుణంబు మానును వేమా.
ఏమిట్రా నాగులు, వీడు నీ మేనల్లుడా?
చిత్తం. ఆడికేదైనా దారి చూపించి పుణ్యం కట్టుకుంటే ఈ ముసలితనంలో ఆడి మీద బతికిపోతాను.
ఆ ఇంటి నిండా పని మనుషులే, ఇంకా ఎంతమందిని పెట్టుకోమంటావు?
అదేటండి బాబు, మీరేదైనా సాయం చేస్తే ముందుగా మాకు చేయాల.
ఏరా బెదిరిస్తున్నావా?
మరి కాదేటండి, బొడ్డోడి ప్రాణాలు చేయటం అంటే మాటలా ఏటండి?
నాగులు, ఫ్లాష్ బ్యాక్లొద్దు. ఏ నీ అల్లుడికి ఉద్యోగం కావాలి అంతేనా? ఈవేళే చేరిపోమ్మను.
చిత్తం, మీ మేలు మా జన్మలో మర్చిపోలేమండి, మా సేవ మీ జన్మలో మర్చిపోలేరండి.
సినిమా డైలాగులొద్దు, వద్దు. ఇహ నుంచి భీముడు మా అబ్బాయి గారికి బాడీ గార్డ్. చియర్స్.
మళ్ళీ దాని పెళ్లి రోజున తలుపులు తెరుచుకునేది. లవ్వుట లవ్వు. నీకు నాకు మధ్య పెళ్లికి ముందు గానీ పెళ్లి తర్వాత కానీ లవ్ అనే మాట అరుగుదామా? వేలడంత లేదు. వీడవడండి ఆ కృష్ణమూర్తే స్పీకింగే.
మావయ్య,
చూసావుటే ఆ అందగాడే. మళ్ళీ ఫోన్ ఒకటి. ఆ చెప్పు.
శశి కనిపించడం లేదు మావయ్య.
ఇప్పుడే చెప్తున్నాను, శశి గురించి పిచ్చి పిచ్చి ఆలోచనలు పెట్టుకోకు. నార్మల్ నిన్ను కాదు వీడిని.
మావయ్య
ఎవడ్రా నీకు మావయ్య? మావయ్య గేవయ్య అని వరసలు పెట్టి పిలిచావంటే పళ్ళు రాలగొడతాను. మావయ్యట మావయ్య, నీలాంటి వాడిని నా మేనల్లుడు అని చెప్పుకోవడానికి సిగ్గుపడుతున్నాను రా. చూడు, నేను మా ఆవిడ ఇప్పుడే మీ చిన్నాన్నగారింటికి వెళ్తున్నాం.
అలాగా?
ఎందుకేమిట్రా, శశిని గోవిందుకిచ్చి పెళ్లి చేయబోతున్నాం. ముహూర్తాలు కూడా ఈ రోజే పెట్టుకోబోతున్నాం. అంతవరకు శశి మా ఇంట్లోనే ఖైదీగా ఉంటుంది. ఆ ఎక్కడా నాయనా, నీతో పడలేక శశిని మేడ మీద తూర్పు గదిలో దాచేశా. తూర్పు గదిలోనే మోపి, దక్షిణం గదిలో కాదు. ఆ మళ్ళీ తాళాలు సంపాదించగలను అనుకుంటున్నావేమో. తాళాలు నీకేం దొరకవు, ఫోన్ కింద భద్రంగా దాచేశా. ఆ
అర్థమవుతుంది అర్థమవుతుంది.
ఏంటి, కృష్ణుడు రుక్మిణి, అర్జునుడు సుభద్రను, అభిమన్యుడు శశిరేఖను కిడ్నాప్ చేసినట్టు చేస్తావా? చేస్తావా?
అవును మావయ్య, ఆ పని చేస్తే బెటరు.
చేసి చూపిస్తావా? చేయరా చేయరా చూస్తాను. దమ్ములుంటే మా ఇంటికి వచ్చి చేయరా. మేడ మీద తూర్పు గదిలో ఉంది, తాళాలు ఫోన్ దగ్గర ఉన్నాయి, చేయరా.
వస్తా మావయ్య.
ఇక చాలండి, వాడు బాగా బుద్ధి చెప్పారు. అన్నయ్య మన కోసం ఎదురు చూస్తున్నాడు, పదండి వెళదాం. మళ్ళీ వాడే అనుకుంటా, నే తీస్తా ఉండండి. ఒరే గాడిద, బుద్ధి లేదు.
చెల్లెమా, నేను
అన్నయ్యండి. ఆ వస్తున్నా అన్నయ్య, బయలుదేరా. ఇదిగో ఇప్పుడే.
నీకు ప్రతిదానికి స్పీడ్ ఎక్కువైందే, అనవసరంగా మీ అన్నయ్యని గాడిదని చేసావు.
ఇది కాకినాడ పట్టండి. పాపం బాధగా ఉందండి.
చాలా హాయిగా ఉంది.
కాకండి, అయితే ఇప్పుడు ఇంకో పట్టు పడతానండి.
దాని పేరేమిట్రా?
బందరు పట్టండి.
బందర్ అంటే నాకు చాలా ఇష్టం. పట్టు
అయిందండి. ఇప్పుడు మనం తెనాలి పట్టుకొచ్చామండి.
అయితే పట్టు. ఇది కదా బాగుందిరా, పట్టు.
అయ్యా, ఇంకా ఇట్లాగే ఢిల్లీ పట్టు, లక్నో పట్టు, హిమాం పట్టు, హమాం పట్టు, ఇంకా ఎన్నెన్నో పట్లున్నాయండి.
పట్టే అన్ని పట్లు పట్టేయాల్సిందే. నేను ఏమైపోయినా సరే అన్ని పట్లు పట్టేరా బాబా, పట్టే.
అందుకే కదా బాబు నేను ఇక్కడికి వచ్చింది. రండి, మంచం మీద పడుకుందరు కానీ మిగతా పట్లన్నీ పడుకునే పట్టించుకోవాలండి.
ఏంటి బాబు గారు ఎంత లేటుగా వచ్చారు?
ఆయన నేనే అడక్కన్నయ్యా, కోర్టు కేసులు తప్పించి మరేమీ పట్టించుకోరు.
ఆహా,
ఏమండి, వచ్చే శుక్రవారం దశమి నాడు ముహూర్తం పెట్టించారు అన్నయ్య.
మొన్న వెళ్ళొస్తా.
భోంచేసి వెళ్ళండి.
ఇప్పుడు వద్దులేండి, కోర్టులో అర్జెంటుగా రిట్ పిటిషన్ వేయాలి.
మీ పనుల్లో పడి శుభలేఖల సంగతి మర్చిపోకండి.
నేను ఈ బాధపడలే, నేను ఈ బాధ పడలేను బాబోయ్. అమ్మోయ్ బాబోయ్ అమ్మోయ్.
గోవిందు, ఇప్పటి వరకు నీ ఒళ్ళు హోనం చేశాడే వాడు ఎవడరా?
అదే భీముడని నా బాడీ గార్డు.
నీదో బాడీ, దానికి ఒక గార్డు, ఎవడా చెప్పరా?
అదే మన నాగులిగాడు లేడు మావయ్య, వాడి మేనల్లుడు పిచ్చ పట్లు పడతాడు.
రాజు, పేరు మార్చుకుని ఈ ఇంట్లో పనివాడిగా చేరవలసిన అవసరం ఏమొచ్చిందో చెప్తావా?
సార్, మిమ్మల్ని చూస్తూ నేను అబద్ధం చెప్పలేను. ఇది నా బతుక్కు సంబంధించిన గొడవ అండి. నేను ఎవరబ్బాయినో తెలుసుకుందామనే ఇక్కడ పనిలో చేరాను.
అంటే నువ్వు కాంతమ్మ కొడుకు కాదా?
కాదండి, నేనెవరినో ఈ రాయుడు గారికే తెలుసండి. నా చిన్నప్పుడు ఈ రాయుడు నన్ను ఎత్తుకొచ్చి నాగులు అనే రౌడీకిచ్చి నన్ను చంపేయమన్నారండి. వాడేమో నన్ను చంపకుండా కాంతమ్మకు అమ్మేశాడు.
రాజు, నీకు త్వరలోనే మంచి రోజులు వస్తాయి, నీ వాళ్ళని తెలుసుకుంటావు. కానీ రాజు, ఈలోగా తొందరపడి ఏ అఘాయిత్యమో తలపెట్టనని నాకు మాట ప్లీజ్ ఇవ్వు.
అట్టగే సార్, దేవుళ్ళు అంటారు, మీ మాట నేను ఎప్పుడూ కాదన్నా.
రాజు, కథ కొత్త మలుపు తిరుగుతోంది. నేను తొందరగా ఇంటికి వెళ్ళాలి. అక్కడ ఇంకో క్లైమాక్స్ నా కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. వస్తాను బాబు.
క్లైమాక్సా?
నా డ్యూటీ ఏమిటో మావయ్య ఫోన్లో చెప్పేశాడు. తాళం చెవులు ఎక్కడున్నాయో కూడా చెప్పేశాడు. ఇక మనం ఆలస్యం చేయకూడదు. పోదాం పద.
ఎక్కడికి?
రిజిస్టర్ ఆఫీస్కి. ముందు మన పెళ్లి వెంటనే జరిగిపోవాలి.
అలాగే.
పద.
నిజానికి ఇప్పుడు నేను ఇక్కడికి రాకూడదు కదూ, కానీ వచ్చానే.
అయితే ఆశీర్వదించు మావయ్య.
శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు.
నానా.
చూడమ్మా, ప్రస్తుతానికి మీ కళ్యాణ కార్యక్రమాన్ని వాయిదా వేసుకోవటం మంచిది. అంతకంటే ముఖ్యమైన సంఘటనలు కొన్ని మన కుటుంబంలో చోటు చేసుకోబోతున్నాయి. కొత్త పాత్ర ఒకటి రంగంలో ప్రవేశించబోతోంది.
ఎవరు మావయ్య?
వాడు మనవాడే. ఇక ముందు జరగబోయే కథకు నాయకుడు వాడే.
నువ్వు అన్నదేమిటో నాకు అర్థం కావట్లేదు మావయ్య.
ప్రస్తుతానికి అర్థం కాకపోవడమే మంచిది. నా మాట మీద నమ్మకం ఉంచడం మీ ఇద్దరి తక్షణ కర్తవ్యం. నీ చేత్తోనే తాళం వేయి.
మా
ప్రస్తుతానికి సుప్రీంకోర్టు చెప్పినట్టు చేయడం అందరికీ శ్రేయస్కరం. శశి కన్నీళ్లు తుడిచి నవ్వించి మరీ వెళ్ళు. రాయుడు, దుర్మార్గం ఎల్లకాలం సాగదు. ఇక నీ ఆట కట్టు.
శశి.
ఆస్ట్రేలియా వెళ్ళడం అంటే ఆనందంగానే ఉంది, కానీ ఒంటరిగా వెళ్ళటం నాకు ఇష్టం లేదు అంకుల్.
నెల రోజులేగా నాయన, చిట్టే గడుస్తాయి.
నా సంగతి వదిలేయండి. నన్ను దూరంగా పంపించి మీరు ఒంటరిగా ఉండగలరా?
అలా అనుకుంటే ఎలా నాయనా? ఆ దేశం చూడాలనుకోవటం అందరికీ సాధ్యమా? మెడికల్ కాన్ఫరెన్స్ పుణ్యమా అని పెడుతున్నాం. సమయం సందర్భం వచ్చినప్పుడు వెళ్ళాలే కాని బెంగ పడితే ఎలా చెప్పు? ఏమమ్మా బేబీ, అంతే కదూ? అదేమిటమ్మా ఏమీ తీసుకోవటం లేదు?
ఆకలిగా లేదు అంకుల్.
ఈ మధ్య అదోలా ఉంటున్నావు, ఒంట్లో బాగోలేదమ్మా?
I'm all right daddy, nothing to worry.
చిన్నపిల్లలు అంతేనాయన, రోజుకో రకంగా ఉంటారు. నీ ప్రయాణానికి వేళవుతోంది, పద.
బాబుగారు పిలిచారంట.
అవును, నువ్వేదో పట్లు పడుతున్నావట, ఏమిట్రా పట్లు?
ఏముంది బాబు, మామూలు మాలిష్ పట్లే. అయితే ఓటండి, ఎక్కడ ఏ నరం పట్టుకుంటే ఏం పలుకుతుందో అది పట్టుకుని పలికిస్తానండి. నరాలు నాగప్ప గారు మా గురువు అండి. ఓ పట్టు పట్టమంటారేటండి?
అందుకే కదరా పిలిచాను.
హాయ్, అయితే తలంచండి మరి.
కానివ్వు. నోర్మయ్, నా తలంచమంటానికి ఎన్ని గుండెలు రా నీకు?
అదేటండి బాబు అలా పైరింగ్ అయిపోతున్నారు? ఎక్కడుంచినా వంచకపోయినా మంగళూరు దగ్గర మాలీసోడి దగ్గర తలంచక తప్పదండి. వంచండి బాబు, దెబ్బ రెండు దెబ్బలేసిపోతానా.
ఆహా, ఒరేయ్, భలే మజాగా ఉందిరా. నీ చేతుల్లో ఏం మాయుందో కాని. ఆహా, కాని
హాయ్, అంతే కదండి మరి. మీ హోల్ మొత్తం బాడీ ఇండియా అనుకోండి, అంటే మీ తలకాయ ఢిల్లీ అన్నమాట అండి. దీన్ని రిపేర్ చేయాలండి ఇప్పుడు. ఆ ఇప్పుడండి బాబు తమ రెండు చేతులు ఎరగొడతానండి. లేదండి బాబు, మీ చేతులు నన్ను కొట్టండి చూద్దాం. కొట్టండి. నన్ను కొట్టాలంటే మీ తాతలు దిగి రావాలండి.
ఏరోయ్, డబుల్ మీనింగ్ డైలాగులు వాడుతున్నావు, ఏమిటి కథ?
నాకు తెలిసిందల్లా విద్యేనండి, కథలో గితలో మనకి రావు. అశ్విని ఇంకో పట్టు పట్టమంటారేటండి?
పట్టింది చాలుగానే పగ్గదిలో మందుంది పట్రా.
నేను తేనండి.
ఒరేయ్,
అయ్యే వస్తాయి బాబు, నేను తేవటం ఎందుకంటే అయ్యే వస్తాయి. అరే రే మాయల్, అయ్యగారికి తెచ్చేయి మందులు. అశ్విని.
శభాష్, మాలిష్ అనుకున్నా గారడీ కూడా చేస్తావురా?
హాయ్, సేమ్ సరకండి బాబు, ఓ దెబ్బ వేయండి. ఆ తర్వాత దెబ్బ మీద దెబ్బ అదే వేస్తుంది.
ఒరేయ్, ఇన్ని ఏర్పాటు చేసావు, ఆటాపాటా మర్చిపోయావేట్రా?
ఓ పని చేద్దామండి, నేను ఆడతానండి, మీరు పాడండి.
చిచి, నేను పాడినా పర్వాలేదు కానీ నువ్వు ఆడితే బాగుండదురా. ఆటకి ఆడదే కావాలిరా, అది శాస్త్రం.
తెలిసింది బాబు, తెలిసింది. అరే మాయల్, తీర్చేయి అయ్యగారి కోర్కెల్. అసిడి.